యావత్ ప్రపంచంపై అమెరికాతో పాటు యూరోపియన్ యూనియన్ దేశాలు ఆధిపత్యం చెలాయిస్తుంటాయి. తమకు ఇష్టం లేదంటే ఆ దేశంపై ఆంక్షలు విధించి దివాలా తీయిస్తుంటాయి. దీంతో కొన్ని దేశాలు ఆకలితో మలమల మాడిపోతుంటాయి. రష్యా ఉక్రెయిన్పై యుద్ధం ప్రకటించిన వెంటనే అమెరికాతో పాటు యూరోప్తో కలిసి రష్యాపై ఆంక్షలు విధించాయి. అయితే గత చరిత్రను ఒకసారి తిరగేస్తే 1970 నుంచి ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా సుమారు 38 మిలియన్ల మంది, అంటే 3,80,00,000 మంది ఈ ఆంక్షల కొరడాకు బలయ్యారు. ఆ వివరాలేంటో ప్రత్యేక కథనంలో చూద్దాం.
యావత్ ప్రపంచంపై అమెరికాతో పాటు యూరోపియన్ యూనియన్లు పెత్తనం చలాయించాలనుకుంటాయి, చలాయిస్తున్నాయి కూడా. ఇక అమెరికా విషయానికొస్తే తన మాట వినకపోతే ఆ దేశంపై ఆంక్షలు విధిస్తూ ఉంటాయి. ఇరాన్తో పాటు రష్యాపై అమెరికా, యూరోపియన్ యూనియన్లు ఆంక్షలు విధించాయి. ఇక 1970 నుంచి చూస్తే అమెరికా, EU దేశాల నిర్వాకానికి ప్రపంచవ్యాప్తంగా సుమారు 3,80,00,000 మంది పౌరులు ప్రాణాలు కోల్పోవలసి వచ్చింది. అమెరికా మాత్రం యావత్ ప్రపంచంపై పడి పెత్తనం చలాయించుకోవాలనుకుంటోంది. గ్లోబల్ సౌత్ ప్రభుత్వాలపై పాశ్చాత్య దేశాల ఆధిపత్యం చలాయిస్తూ ఉంటాయి. ఆయా దేశాల సార్వభౌమత్వాలపై దాడులు చేస్తుంటాయి. 1970 నుంచి సరాసరి సుమారు 15 దేశాలు పాశ్చాత్య దేశాల అనైతిక ఆంక్షలకు గురయ్యాయి. వారి ఆర్థిక మూలాలను దెబ్బతీశాయి. అంతర్జాతీయ వాణిజ్యాలకు గండికొట్టాయి. ఆయా దేశాల పరిశ్రమలను అస్థిరపరిచాయి. దీంతో పలు దేశాలు ఆర్థికంగా చితికిపోయాయి. దీనికి ఉదాహరణగా చెప్పుకోవాలంటే 1970లో చిలీలో ప్రముఖ సోషలిస్టు సాల్వడార్ అల్లెండే అధికారంలోకి వచ్చినప్పుడు అమెరికా చిలీపై అత్యంత కఠినమైన ఆంక్షలు విధించింది. 1970 సెప్టెంబర్లో వైట్ హౌస్లో జరిగిన సమావేశంలో అమెరికా ప్రెసిడెంట్ రిచర్డ్స్ నిక్సన్ లక్ష్యం మాత్రం చిలీని ఆర్థికంగా దివాలా తీయించడమని చరిత్రకారుడు పీటర్ కోర్న్ బ్లూమ్ పేర్కొన్నారు. చిలీపై విధించిన అత్యంత కఠినమైన ఆంక్షల వల్ల అంతర్జాతీయంగా ఇతర దేశాలతో సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. దేశంలోకి పెట్టుబడులు నిలిచిపోయాయి. దేశంలో సామాజిక అశాంతి సృష్టించారు. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకోబడిన ప్రభుత్వాన్ని కూల్చేసింది. అమెరికా మద్దతుతో కీలుబొమ్మ ప్రభుత్వాన్ని తీసుకువచ్చి కూర్చోబెట్టారు. అత్యంత నిరంకుశుడైన ఆగస్టో పినోచెట్ ప్రభుత్వం అమెరికా మద్దతు కొలువు తీరింది.
చిలీపై ఆంక్షలు విజయవంతం కావడంతో అమెరికాతో పాటు యూరోప్లు కలిసి ఇదే అదనుగా ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తూ తమకు వ్యతిరేకంగా ఉన్న దేశాలపై ఎడాపెడా ఆంక్షలు విధించడం మొదలుపెట్టాయి. 1990 నుంచి 2000 సంవత్సరం వరకు చూస్తే సుమారు 30 దేశాలు పాశ్చాత్య దేశాల అనైతిక ఆంక్షలకు గురి కావాల్సి వచ్చింది. ప్రతి సంవత్సరం ఏదో ఒక కారణంతో ప్రపంచంలోని ఏదో ఒక దేశం వీరి ఆగ్రహానికి గురై ఆంక్షల బారిన పడేది. ప్రస్తుతం అంటే 2020 నాటికొచ్చేసరికి ఈ సంఖ్య మరింత పెరిగిపోయింది. యావత్ ప్రపంచంలో చూస్తే సుమారు 60 కంటే ఎక్కువ దేశాలు ఈ రెండు దేశాల ఆంక్షల బారిన పడ్డాయి. అవైతే అవన్నీ గ్లోబల్ సౌత్ దేశాలే కావడం విశేషం. అయితే ఇటీవల కాలంలో భారత ప్రధాని మోదీ నుంచి ప్రతి ఒక్కరూ గ్లోబల్ సౌత్ అనే పదం ఎక్కువగా వాడుతున్నారు. దీని అర్థం ఏంటంటే అల్పాదాయ లేదా పేద దేశాలు, అభివృద్ధి చెందని దేశాలు, ఉదాహరణకు ఆఫ్రికా, ఆసియా, లాటిన్ అమెరికా దేశాలను చెబుతుంటారు. సంపన్న దేశాలు పాశ్చాత్య దేశాలకు వ్యతిరేకంగా గ్లోబల్ సౌత్ అనే పదం గ్లోబల్ స్టేజీపై విరివిగా వాడుతున్నారు. ఇక అమెరికా ఆంక్షలకు బలైన దేశాల గురించి చూస్తే ఒకప్పుడు సంపన్న దేశంగా చమురు నిల్వలతో కలకలలాడిన దేశాలు నేడు బికారి దేశాలుగా మారిపోయాయి. ఉదాహరణకు ఇరాక్లో సద్దాం హుసేన్ను తీసుకుంటే అమెరికాను లెక్కలోకి తీసుకునేవాడు కాదు. అమెరికాను సవాలు చేసే స్థాయికి ఎదిగాడు. దీంతో 1990లో అమెరికా ఇరాక్పై ఆంక్షలు విధించింది. దీంతో ప్రపంచంలోని ఏ దేశం ఇరాక్తో వ్యాపార లావాదేవీలు చేసేవి కావు. ఇరాక్ చమురు కొనుగోలు చేసేవారు లేకపోవడం ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడింది. దీంతో దేశంలో ఆకలి కేకలు మిన్నంటి పోషకాహారం లేక పిల్లలు ఆకలితో అలమటించారు. తాగడానికి పరిశుభ్రమైన నీరు లేదు. మందుల కొరత నుంచి విద్యుత్ కొరతతో ఇరాక్ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అటు తర్వాత America president George W Bush ఇరాక్పై యుద్ధానికి సైనికులను పంపి ఇరాక్ను పూర్తిగా ధ్వంసం చేసి సద్దాం హుస్సేన్ను ఉరిశిక్ష వేసే వరకు అమెరికా పగ చల్లారలేదు. ఇక తాజాగా వెనిజులాను తీసుకుంటే అమెరికా ఆర్థికపరమైన యుద్ధానికి తెరలేపింది. దీంతో వెనిజులా తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. తాజా అధ్యయనంలో తేలిందేమిటంటే 2017 నుంచి 2018 వరకు సుమారు 40,000 కంటే ఎక్కువ మంది ఆకలి చావులకు మృతి చెందారని తేలింది. ఇప్పటి వరకు పరిశోధకులు కేసుల వారీగా ఆంక్షల వల్ల కలిగిన మానవ నష్టాన్ని అధ్యయనం చేయడానికి ప్రయత్నించారు. అయితే ఖచ్చితంగా ఎంతమంది చనిపోయారనేది మాత్రం స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. కానీ ఈ ఏడాది the Lancet global health పరిశోధన పత్రాన్ని ప్రచురించింది. డెన్వర్ విశ్వవిద్యాలయం ఎకనమిస్ట్ ఫ్రాన్సిస్ రోడ్రిగ్జో నేతృత్వంలో ఈ అధ్యయనం చేశారు.
1970 నుంచి 2021 వరకు అంతర్జాతీయ ఆంక్షలతో ఎంతమంది మరణించారో లెక్కించడం మొదలుపెట్టారు. ఇక వారి పరిశోధనా ఫలితాలు మాత్రం దిగ్భ్రాంతికరంగా ఉన్నాయి. వారి అంచనా ప్రకారం 1970 నుంచి అమెరికాతో పాటు EU దేశాలు విధించిన ఆంక్షల వల్ల సుమారు 38 మిలియన్ల మంది మరణించి ఉంటారని ఫ్రాన్సిస్ రోడ్రిగ్జో అధ్యయనంలో తేలింది. 1990లలోనే మిలియన్ కంటే ఎక్కువ మంది మరణించి ఉంటారని లెక్కగట్టింది. 2021లో ఆంక్షల వల్ల సుమారు 8 లక్షల కంటే ఎక్కువ మంది మృతికి ఆంక్షలు కారణమై ఉంటాయని ఫ్రాన్సిస్ పరిశోధనలో తేలింది. ఇక ఫ్రాన్సిస్ రోడ్రిగ్జో అధ్యయనంలో తేలింది ఏమంటే, ప్రతి ఏడాది అగ్రరాజ్యం విధించిన అనైతిక ఆంక్షల వల్ల లక్షలాది మంది పౌరులు ప్రాణాలు కోల్పోయి ఉంటారని తెలిపారు. దీనికి ఆయన ఒక ఉదాహరణ కూడా చెప్పారు. ప్రస్తుతం జరుగుతున్న యుద్ధాల వల్ల సరాసరి 1,00,000 కంటే ఎక్కువ మంది ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. అయితే ఆంక్షల వల్ల దానికంటే ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోయారని చెప్పారు. ఇక ఆంక్షల బారిన పడి ప్రాణాలు కోల్పోయిన వారి విషయానికొస్తే పసిపిల్లలు, ముసలివారు ఎక్కువగా ఉన్నారు. పసిపిల్లల విషయానికొస్తే పోషకాహారం లేక ప్రాణాలు కోల్పోతున్నారు. తాజా అధ్యయనంలో తేలింది 2012లోనే అమెరికా నిర్వాకం వల్ల సుమారు 10 లక్షల మంది పసిపిల్లలు ప్రాణాలు కోల్పోయి ఉంటారని తాజా అధ్యయనంలో తేలింది. ఇక ఆకలి, పేదరికం యాదృచ్ఛికంగా వచ్చింది కాదు. అమెరికా, పాశ్చాత్య దేశాల ఆంక్షల వల్లే పలు దేశాలు కడు పేదరికంలో కూరుకుపోయాయి. 1960 ఏప్రిల్లో అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ రాసిన మెమోలో వారి లక్ష్యం ఏమిటో స్పష్టంగా తేలిపోయింది. పొరుగున ఉన్న క్యూబాపై అత్యంత కఠినమైన ఆంక్షలు విధించింది. అక్కడి ఫిడేల్ కాస్ట్రో ప్రభుత్వాన్ని కూల్చడానికి చేయని ప్రయత్నం లేదు. క్యూబాలో కాస్ట్రో తిరుగులేని నాయకుడు. దీంతో క్యూబాను ఆర్థికంగా దివాలా తీయించాలని కంకణం కట్టుకుంది. క్యూబాకు డబ్బు అందకుండా చేసింది. బయటి నుంచి సాయం అందకుండా అడ్డుకుంది. ప్రజలు ఆకలితో మలమలలాడేలా చేసి కాస్ట్రో ప్రభుత్వాన్ని కూల్చడానికి అందుబాటులో ఉన్న అన్ని అవకాశాలను వినియోగించుకుంది. ఇక అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాల పవర్ విషయానికొస్తే వరల్డ్ రిజర్వ్ కరెన్సీ అమెరికా డాలర్లు, యూరోలు మొత్తం వారి చేతిలో ఉన్నాయి. అంతర్జాతీయ పేమెంట్ సిస్టమ్స్ కంట్రోల్ కూడా ఇరు దేశాల చేతిలో ఉంది. అలాగే టెక్నాలజీ విషయానికొస్తే ఉదాహరణకు శాటిలైట్స్, క్లౌడ్ కంప్యూటింగ్ సాఫ్ట్వేర్స్ అంతా వారి గుత్తాధిపత్యంపైనే ఆధారపడి ఉంటుంది. ఇక గ్లోబల్ సౌత్ దేశాల విషయానికొస్తే పేద దేశాలు వారిని ఎదిరించే శక్తి, యుక్తి లేని దేశాలు. అయితే ఇటీవల రష్యా విషయానికొస్తే ఇటు అమెరికా అటు యూరోప్ను ఎదిరించి విజయం సాధించిందని చెప్పుకోవాల్సిందే. ఇప్పుడిప్పుడే అమెరికాకు పోటీగా బ్రిక్స్ తయారు కావడం ట్రంప్కు ఆగ్రహం తెప్పిస్తోంది. తమ ఆధిపత్యానికి గండి కొడుతున్నారని ఇండియాను బ్రిక్స్ నుంచి తప్పుకోవాలని ఒత్తిడి పెంచుతున్నాడు.
అంతర్జాతీయ పేమెంట్ సిస్టమ్స్ స్విఫ్ట్కు పోటీకి చైనా అంతర్జాతీయ చెల్లింపుల కోసం సిప్స్, ఉపగ్రహాల కోసం బీడౌ, టెలికాం కోసం హువావే ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇక త్వరలోనే అమెరికా, యూరోప్ ఆంక్షల నుంచి బయటపడి తమ సార్వభౌమత్వానికి కాపాడుకోవడానికి ఇది చక్కటి అవకాశంగా చెబుతున్నారు. అయితే ప్రతి సంవత్సరం పాశ్చాత్య దేశాల ఆంక్షల కారణంగా కొన్ని లక్షల మంది అమాయక పౌరులు ప్రాణాలు కాపాడడానికి ప్రత్యామ్నాయం ఉండాల్సిందేనన్న గళాలు క్రమంగా పెరుగుతున్నాయి. మరి అమెరికా పాశ్చాత్య దేశాల ఆధిపత్యానికి ఎప్పుడు తెరపడుతుందో వేచి చూడాల్సిందే. వేచి.